దేశంలోనే వినాయక చవితి వేడుకలు అట్టహాసంగా జరిగే రాష్ట్రాల్లో మహారాష్ట్ర ప్రథమ స్థానంలో ఉంటుంది. దేశ ఆర్థిక రాజధాని ముంబైలో అయితే ఒక రేంజ్లో గణేష్ చతుర్థి వేడుకలు జరుగుతాయి. ఆగస్టు 27న వినాయక చవితి ఉండటంతో ఇప్పటికే గణేష్ నవరాత్రి ఉత్సవాలు దేశంలో ఊపందుకున్నాయని చెప్పొచ్చు. మహారాష్ట్ర తర్వాత దేశంలో గణేష్ చతుర్థి వేడుకలు భారీగా నిర్వహించే రాష్ట్రాల్లో తెలంగాణ, కర్ణాటకలు ఉంటాయి. ఇప్పుడు గణేష్ చతుర్థి ఉత్సవాలకు సంబంధించి ఒక ఆసక్తికర విషయం వెలుగులోకి వచ్చింది. అదేంటంటే ముంబైలోని GSB Seva Mandal నిర్వహించే గణేష్ చతుర్థి వేడుకలు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ఇక్కడ బంగారంతో పాటు వెండి, ఇతర ఖరీదైన వస్తువులతోటి ఇక్కడ వినాయక మండపాన్ని ముస్తాబు చేశారు. దీనికోసం కిలోల కొద్ది బంగారంతో పాటు వెండిని కూడా ఉపయోగిస్తారు. అందుకే GSB Seva Mandal గణేశుడికి ఏకంగా ఈసారి 474.46 కోట్ల రూపాయలకు బీమా తీసుకున్నారు. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అయితే ప్రతి ఏటా కూడా GSB Seva Mandal ఏర్పాటు చేసే మండలానికి వందల కోట్ల రూపాయల బీమా తీసుకోవడం అనేది ఆనవాయితీగా వస్తూనే ఉంది. కాకపోతే ఈసారి ఈ మొత్తం ఏకంగా 476 కోట్ల రూపాయలు పెరగడమే విశేషం. దేశవ్యాప్తంగా కూడా రకరకాల ఆకృతులతోటి తమ తమ మండపాల్లో వినాయకులను వెరైటీగా తీర్చిదిద్దడానికి నిర్వాహకులు ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఈసారి GSB Seva Mandal 71వ వార్షికోత్సవం జరగనుంది. ఈ సందర్భంగా మరోసారి ప్రత్యేకత సంతరించుకునేలా ఇక్కడ వినాయక మండపాన్ని తీర్చిదిద్దబోతున్నారు. దేశంలోనే సంపన్న వినాయకుడిగా కూడా దీనికి పేరుంది. ఇక్కడ విగ్రహాన్ని ఎప్పట్లాగానే భారీ ఎత్తున బంగారము, వెండి ఆభరణాలతోటి అలంకరించబోతున్నారు. అందుకే దీనికి అంత భారీ మొత్తంలో బీమా కల్పించనున్నారు. గత ఏడాది కూడా ఈ విగ్రహానికి, మండపానికి దగ్గర దగ్గర 400 కోట్ల రూపాయల అంచనా విలువతోటి బీమా చేయించారు. ఇక్కడ వినాయకుడికి అలంకరించే బంగారము, వెండి ఆభరణాలకు 67 కోట్ల రూపాయల బీమా వర్తించనుంది. దీంతో పాటు పూజారులు, నిర్వాహకులు, సహాయకులు, భద్రతా సిబ్బంది కలిపి దగ్గర దగ్గర 375 కోట్ల రూపాయలతోటి బీమా చేయించుతున్నారు. అగ్ని ప్రమాదం లేదా భూకంపం వంటి ముప్పు వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు వాటి కోసం ప్రత్యేకంగా 2 కోట్ల రూపాయలతోటి బీమా తీసుకున్నారు. భద్రతా చర్యల్లో భాగంగా ఇక్కడ ఫేషియల్ రికగ్నైజేషన్ కెమెరాలను కూడా ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు వెల్లడించారు. దీనికి సంబంధించిన ఆసక్తికర వార్త ఇప్పుడు జాతీయ మీడియాలో రావడంతో బీమా వార్త సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిందని చెప్పాలి. Please subscribe TGTV.